Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నిన్నటికంటే వాయిస్ ఇవాళ చాలా బాగా అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి మంచిగా స్మెల్ కూడా లైట్గా తెలుస్తుంది. నిన్న ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అప్పటి వరకు ఏం రికార్డ్ చేయలేదు. టూ తర్వాత కొంచెం నన్ను నేను మోటివేట్ చేసుకుని, నీకేం కాలేదు, కరోనా అప్పుడే చాలా హ్యాపీగా హెల్తీగా ఉన్నావు కదా, ఇప్పుడు కూడా నీకు జస్ట్ కోల్డ్ అదంతే, సీజనల్ ఫ్లూ, చలో చీరప్ అని చెప్పుకున్నా. చూపిస్తాను అనమాట కుంకుడుకాయలతో హెయిర్ వాష్ చేసుకున్నాను అని. ముక్కు అయితే ఏం పనిచేయట్లేదండి స్మెల్ అని చెప్తూ, స్కిన్ అంతా చాలా అన్ఈవెన్గా డ్రైగా అయిపోయింది వింటర్ వల్ల. చేద్దాం, దానికి కూడా ఏదైనా ప్లాన్ చేద్దాం నార్మల్ అయిపోవడానికి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నాకు ఆకలేసింది ఇంకా ఆ టైంలో. మార్నింగ్ చేసిన క్యారెట్ కూర అన్నం ఉన్నాయి కదా అనుకుంటున్నారేమో, నాకు అవి ఏమి వెళ్ళట్లేదు ఫుడ్ లోపలికి. వేడిగా ఏదైనా సూపీగా కానీ మషి మషిగా కిచిడీలాగా కానీ తినాలని ఉంది. కూర్చుని వెజ్ పులావ్ కానీ కిచిడీ చేయాలన్నా కూరలు కొయ్యాలి, సింపుల్గా అయిపోతుంది కదా అని అల్లం తురిమేసుకున్న. ముక్కలు ముక్కలు అయితే మనకి పంటి కింద వచ్చి తినబుద్ధి అవ్వదు. ఎంత అల్లం తీసుకుంటే ఇప్పుడు అంత త్రోట్ క్లియర్ అవుతుంది కదా. సో మంచిగా ఒక మీడియం సైజ్ అల్లం తీసుకుని తురిమి, కారం కోసం పెప్పర్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ అన్ని జీలకర్ర యాడ్ చేసుకుని నానపెట్టుకున్న ప ఎక్కువసేపు ఏం కాదు, ఇవి కట్ చేసేలోపు పావు గంట నానే అవి. పెసరపప్పు బియ్యము one is to three three and half water వేసుకున్నా కానీ చక్కగా ఇలా మషీగా వచ్చింది. నేను నెయ్యి ఎక్కువ వేసుకోలేదు, అది కొన్న నెయ్యి నాకు నచ్చదు అసలు, నూనెలాగే కనిపిస్తుంది. ఇంట్లో చేసిన నెయ్యి అయితే బ్రౌన్గా చాలా మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. అయినా నీకు ముక్కు వాసన తెలియనప్పుడు అది ఎలా ఉంటే ఏంట్లే అని నేను కూడా అనుకున్నాను. మనకి టేస్ట్ తెలియకపోయినా సైడ్కి ఏదైనా నంచుకోవడానికి ఉండాలి కదా. పుల్లటి గోంగూర పచ్చడి యమ్మీ యమ్మీగా తిన్నానమాట. ఇంకా ప్రణవ్యని పిక్ చేసుకొని వచ్చిన తర్వాత మొన్న చేసిన కస్టర్డ్ ఉంది కదా, అదే పెట్టాను స్నాక్ కింద. ఆల్రెడీ బస్ స్నాక్స్లో బిస్కెట్స్ తినేసింది, ఏం వద్దని చెప్పింది. చెప్పాను కదా nuts తినదు ప్రణవ్యకి, అస్సలు అలవాటు అవ్వట్లేదు. అలవాటు చేయడానికి ఒకటి కొన్నాను అని. యాక్చువల్లీ ప్రణవ్యకి nuts అలవాటు చేయడం కోసం కొనలేదు, అమెజాన్లో ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్కే పెట్టాడనమాట. ఎందుకో స్క్రోల్ చేస్తుంటే సర్లే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమొస్తున్నాయి బయట, ఏమీ రావట్లేదు, ట్రై చేద్దాము, లేదా రిటర్న్ ఆప్షన్ ఉంది కదా అని పెట్టాను. టు my surprise ఇది చాలా బాగా పనిచేసింది. చూపిస్తున్నాను. జస్ట్ నేను వీడియో కోసం ఎక్కువ వేసాను, మరి మీరందరూ ఏంటమ్మా రెండే వేసావు అంత కక్కుర్తి అంటారేమో అని. జస్ట్ జోకింగ్ అండి, ఏం లేదు. వేరే వాళ్ళ ఛానల్స్లో కామెంట్స్ చదువుతాను కదా, ఇంతే వండారు మీకు నలుగురు ఉన్నారు సరిపోతుందా అంటారని. జస్ట్ ఇది ఒక టెస్ట్ షూట్కే కదా అని. చూసారా చక్కగా ఎంత పల్చగా వస్తున్నాయో. మీరు ఇంట్లో బాదం మిల్క్ అవి చేసుకున్నప్పుడు పైన గ్రేటెడ్వి వేస్తే చాలా బాగుంటుంది. ఈవెన్ ఏదైనా కప్ కేక్ కేక్ చేసినప్పుడు కూడా చూడండి కొబ్బరి తురుములాగా ఉంది, ఇంకా కొబ్బరి తురుమే లావుగా ఉంటుందేమో అనిపించింది. ఇవాళ కస్టర్డ్లో మా అమ్మాయికి వేశాను, బలవంతంగా తినిపించాను కూడా. ఎవరో చెప్పారంట సీడ్స్ తింటే నట్స్ని సీడ్స్ అంటుంది, సో మొక్కలు వచ్చేస్తాయి పొట్టలో నుంచి అని. ఈ పాటికి మా మేము వృక్షాలు అయిపోవాలి, అలా అయితే మానులును మేము బాగానే ఉన్నాం కదా, మనమేం సాయిల్ ఉండదు మన పొట్టలో, తినచ్చు అని స్లోగా చెప్తున్నాం అనమాట. ఈ స్పాన్సర్డ్ వీడియో కాదు కదా, కూపన్ కోడ్ ఇస్తాను, లింక్ ఇస్తాను అనడానికి. మీరు వెతికితే అమెజాన్లో దొరకంది ఏమీ ఉండదు, సో ట్రై చేయండి. అండ్ ఇంకా పెద్దగా రికార్డ్ ఏం చేయలేదు. ఈవినింగ్ రసం రైస్ తిన్నామన్నమాట. That's all for Thursday. ఇప్పుడైతే ఫ్రైడే మార్నింగ్ మన రెజీమ్ ఉంటుంది కదా, పొద్దున్నే చూస్తే ఇంకా చందమామ పౌర్ణమి చంద్రుడు ఉన్నాడు అనమాట.
సుప్రభాతం ఏ మానవ ప్రతిదినం ప్రతిదం ప్రవృత్తాః తేషాం ప్రభాతసమయే స్మృతిరంగభాజాం తాం ప్రసూతే ఇత్థం వృషాచలపతేరిహ సుప్రభాతం కమలాకుచసూచుకకుంకుమతోర్మియతాగ్నితాకులదీనతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే కమలాకుచసూచు.
గూగుల్ చూసి కిందేసి మీదేసి ఇటులాగి అటులాగి ఒక మెలికల ముగ్గు అయితే వేయడం జరిగింది. కొంచెం అప్పుడప్పుడే తెల్లవారుతున్నప్పుడు దాని అందం అంత బాగా తెలియలేదు, కానీ ముగ్గు చాక్ పీస్ తడి ఆరిన తర్వాత వైట్గా చక్కగా ముగ్గు బాగా తెలిసింది. వేస్తూ ఉన్నా చేస్తూ ఉన్నా ఏ పనైనా మనకి వస్తూ ఉంటుంది అని ఊరికే అనలేదని ఇప్పుడు అర్థమైందనమాట. బేసిక్గా దాని మీద ఇంట్రెస్ట్ పెడితే అన్నీ వస్తాయి అని. సో యాజ్ యూజువల్గా ధూపంకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ గుప్పెడు బొగ్గుల్ని నేను నాలుగైదు సార్లుగా వెలిగిస్తూనే ఉన్నానండి. ఎంత బాగా వస్తున్నాయో ఆవు పిడక కంటే కూడా. కానీ ఆవు పిడక వాసన పీల్చడం వల్ల మనకి అనారోగ్యాలు కానీ అవి దరిచేరవు అని అంటారు. సో ఏది వీలుంటే అది ట్రై చేస్తాను అనమాట. రైస్ అయిపోయింది, బెండకాయ కూడా వేగుతోందన్నమాట ఓ పక్కన. శుక్రవారం కదా, పూలు పెట్టుకుని దీపం పెట్టుకొని చదువుకోవాల్సినవన్నీ చదువుకుని తులసమ్మ దగ్గర కూడా ఒక దీపం పెట్టేశాను అప్పటికే. నైవేద్యం కింద ఫ్రూట్స్ ఏవో ఉంటే నాలుగు ఫ్రూట్స్ దేవుడికి కూడా సమర్పించేశాం. చక్కగా ఇక్కడ గుగ్గిలము మరియు సాంబ్రాణి అమ్మవారికి వేస్తున్నాను. ఈ మధ్య సాయంకాలం పూట ఏదో ఒక పని వచ్చి సిక్స్ ఓ క్లాక్ కల్లా దీపం పెట్టడానికి కుదరట్లేదు, అందుకని ఉదయం పూటే ధూపం కూడా వేసేస్తున్నాను.
అంటే మనము కావాల్సి బద్దకిస్తాం అనమాట సాయంత్రం, చలికాలం కదా, అంతకు మించి ఏమీ లేదు. మళ్ళీ రొటీన్లోకి రావాలి స్లోగా. మొత్తానికైతే అష్టోత్తరం చదువుకోవడం, కనకధార స్తుతి విన్ ఈ మధ్య వినడం చేస్తున్నాను. లలిత కానీ ఏవైనా ఒకప్పుడు చదివేదాన్ని, వింటూ ఉచ్చారణ చేసుకుంటున్నా, టైం సరిపోవట్లేదు అని. ఫోర్ థర్టీకి లేచి ఇల్లు తుడిచి మాప్ పెట్టి బయట స్నానం చేసి ముగ్గు వేసుకొని వచ్చేటప్పటికి పావు తక్కువ ఆరైపోయింది. మీరు చూసారు కదా ఇందాక. అన్ని పువ్వులు నిర్మాల్యం నిన్నటివి తీసి వాళ్ళు కొత్తవి పెట్టుకుని దీపం పెట్టి ధూపం వేసి వంట చేసుకుని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేయడానికి six forty five six thirty మధ్యలో అవుతుంది. ఇంకా అప్పటికి సూర్యుడు రావట్లేదు, మబ్బులు చాటునే ఉండిపోయాడు. పొగమంచు ఎంతలాగా అంటే మన ఊటీ అరకులో ఇలా వెళ్తుంది చూడండి, అలా కళ్ళకైతే కనిపించింది నాకు. స్క్రీన్లో చూపించడానికి అవలేదు టైం ల్యాప్స్ పెట్టి. చాలా అంటే చాలా పొగమంచు అనమాట. నేను మొన్న ఈ మధ్య కొనుక్కొచ్చుకున్న చామంతి చెట్లు మరి ఏమైందో వాటికి తెలియదు, సీజన్ అయిపోయిందా పాడైపోయాయి. పూలు వాడిపోయినంత వరకు తీసేశాను. ఒకటైతే కొత్తగా పువ్వు వచ్చింది. మొక్కలు చాలా ఇష్టంగా కొంటున్నాను కానీ మరి నా చేతి వల్ల బతకట్లేదా, నేను సరిగ్గా చూసుకోవట్లేదా, వాటితో కబుర్లు చెప్పట్లేదా అర్థం అవ్వలేదు. చెప్తాను వీటన్నిటి పని చెప్తాను కొన్ని రోజుల్లో. మొత్తానికైతే సెవెన్ ఓ క్లాక్ లోపు నేను ఏం చేసినా కానీ సెవెన్ లోపే, సెవెన్ తర్వాత హాఫ్ అన్ అవర్ మాత్రం మేడం గారికి కేటాయిస్తాం కదా. సో లంచ్ బాక్స్ ప్రిపే ప్రిపరేషన్ అయిపోయింది కానీ ప్యాకింగ్ అవ్వలేదు. సో బెండకాయ కూర నెయ్యి నెయ్యి వేసి అన్నం కలిపేసి పెట్టాను. చూడ్డానికి ఇంత పెద్ద బాక్స్లో ఉంది కానీ దాంట్లో రెండు ముద్దలే పడుతుంది. అంటే రెండు చే ఇలా చేత్తో కలిపిన తర్వాత రెండు సార్లు పెట్టడానికే అవుతుంది. లెమన్ రైస్ నిన్న అడిగింది యాక్చువల్గా, కూర అన్నం వద్దు అని. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్కి ఏమీ నేను ప్లాన్ చేసుకోలేదు కాబట్టి లెమన్ రైస్ ఇచ్చేసాను. బస్సులో తినడానికి రిటర్న్ గ్రేప్స్ పెట్టేశాను. ఇంతే ఇవాళ రొటీన్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ ఇది last video of the month year అవుతుందేమో. రేపు వీలుంటే పెడతాను, లేదంటే ఇదే లాస్ట్. మళ్ళీ కొత్త సంవత్సరంలో కలుసుకుందాం. Thank you for watching. Bye.